హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే please like and share subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇకపోతే మీరు చూస్తున్న దాన్ని అయితే అచ్చు అంటారండి. ఈ అచ్చు మీద ఉన్న దారాన్ని అయితే ఇలా బెత్తుడు గ్యాప్ అయితే ఉంచి మిగతా దారాన్ని అయితే కోసి ఆ కర్రను అయితే పక్కన పెట్టేస్తారు. ఇకపోతే మనం ముందుగా సరి చేసుకుని పెట్టుకున్న ఆ చుట్టనైతే ఇలా అచ్చు దగ్గరికి అయితే తెచ్చి పెడతారండి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మీరు చూస్తే కనిపిస్తుంది కదా, చిన్న కర్ర పుల్లల్ని అయితే ఇలా క్రాస్గా అయితే మూడు దగ్గరలు అయితే పెడతారండి. ఇలా పెట్టడం వల్ల దారాలు అనేవి అయితే కొంచెం పైకైతే వస్తాయి కదా, కనిపిస్తాయి అని అయితే అలా అయితే చేస్తారనమాట. ఇప్పుడైతే ఈ కర్ర మీద ఉన్న ఒక పీలికనైతే ఇలా బయటకైతే తీసి అచ్చు మీద ఉన్న ఒక్కొక్క దారాన్ని అయితే తీసి అతకడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా అతికినప్పుడు ఏంటంటే పొయ్యి బిగ్గునైతే వాడతారనమాట. దానివల్ల అతికిన దారం అనేది మళ్ళీ రాకుండా ఉండడానికైతే చేస్తారనమాట. ఈ ప్రాసెస్ ఒకరు కానీ అతికితే సుమారుగా ఒక రోజు అయితే పడుతుంది. అదే ఇద్దరైతే వేగంగా అతకడం అయితే జరుగుతుందనమాట. ఎందుకంటే ఈ ప్రాసెస్ చేసిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది, కొత్తగా చేసిన వాళ్ళకి ఏంటంటే కష్టంగా అయితే ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అతకడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే అల్లు పట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, రెండు వైపులా అయితే ఊడుతులను అయితే నిలజాపి ఇలా ఈ చుట్టనైతే మొత్తం నిలజాపుతారనమాట వీధిలో. కాకపోతే ఏంటంటే సరి చేసినప్పుడు ఎంత దూరం అయితే ఉందో దానికి డబల్ అయితే ఉంటుందన్నమాట ఈ చుట్ట పొడవు అనేది. మీరు ముందు వీడియోలో చూసుంటే తెలుస్తుందండి. ఇకపోతే ఇలా వీధిలో అయితే ఈ చుట్టనైతే నిలజాపిన తర్వాత ఇప్పుడైతే ఆ పోగులన్నిటినీ ఇలా నీట్గా అయితే నెరుపుతారనమాట. నెరిపి శివతో అయితే దుల్లేస్తారు. ఇలా దుల్లేసిన తర్వాత ఇప్పుడైతే ఖర్చులు అయితే పెడతారండి. ఇది సుమారుగా ఈ అల్లు అదే నేసినప్పుడు ఏంటంటే నాలుగు చీరలు అయితే అవుతాయండి. ఏడు మూడు గజాలు అంటే పద్నాలుగు మూరలు అయితే వస్తాయి కదా. ఆ నాలుగు చీరలకి తగ్గట్టు ఖర్చులు అయితే పెడతారనమాట. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క చీరకి గ్యాప్ ఉన్నట్టు. ఇలా ఖర్చులు పెట్టిన తర్వాత అయితే మీరు చూస్తున్నారు కదా, వాళ్ళు పట్టుకున్న దాన్ని బేమా అంటారండి. ఇక కర్ర మీద ఉన్న ఆ దారాన్ని అయితే బేమకు ఒక మేక అయితే ఉంటుంది, దానికైతే పెట్టి ఫిట్ చేస్తారనమాట, పెడతారనమాట. పెట్టిన తర్వాత ఇక చుట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా చుట్టినప్పుడు మధ్య మధ్యలో కొన్ని శివల్ని అయితే ఉంచి అక్కడక్కడ కొన్ని శివల్ని అయితే తీయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, అల్లు పట్టడం అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి.
చూసారు కదా ఎంత పొడవు వచ్చిందో, అలానే దుడ్డుగా కూడా వచ్చింది కదండి. ఇప్పుడైతే ఈ బీమానైతే ఇంట్లోకి తీసుకువెళ్ళి నిలజాపుతారనమాట. మొగ్గానికైతే పెడతారు. అది ఎలా పెడతారో మీరే చూడండి. ఇక్కడైతే బీమాకైతే తాడైతే ఒకటైతే కడుతున్నారు. కట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఈ అచ్చునైతే ఇలా ముందుకైతే తీసుకొని ఇప్పుడైతే ఇక్కడ దోనుగు కనిపిస్తుంది కదండి, దానికైతే కడతారనమాట. మీరే చూడండి, ఇలా చేత్తో లాగితే కొంచెం ఖర్చులా అయితే వస్తుందన్నమాట. దానికి ఇనుము చువ్వతో అయితే గుచ్చుతారండి. చూడండి అది ఎలా గుచ్చుతున్నారో మీకు చూపిస్తాను. ఇలా మొత్తం గుచ్చిన తర్వాత మూడు దగ్గరలు అయితే దోనుగుతో దోనుగు మీద ఒక దారాలు అయితే కనిపిస్తున్నాయి కదా, దాంతో అయితే మూడు దగ్గరలో కట్టేసిన తర్వాత ఇప్పుడైతే నేయడానికైతే స్టార్ట్ చేస్తున్నారండి. చూసారు కదా, ఒక కర్ర అయితే పెట్టున్నారు. ఇప్పుడైతే నాడినైతే అటు ఇటు తిప్పుతారనమాట. అంటే దా నాడిలో దారం అయితే ఉంటుంది. ఇలా తిప్పి ఆ కర్రను అయితే ముందుకైతే లాగుతారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే లూజ్ ఫోమ్లు ఏవైనా ఉంటే ముందుకైతే వస్తాయి అన్నమాట. దారాలన్నీ నీట్గా ఉండడానికి. ఇలా చేసిన తర్వాత అయితే నేయడం అయితే స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేసిన తర్వాత ఒక చీర అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. అదే కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే ఖర్చులు అయితే ఉంచుతారనమాట. రెండు ఖర్చులు, చిన్న ఖర్చునైతే ఇలా బ్లేడ్తో అయితే కోసేస్తారు. ఆ పెద్ద ఖర్చుని ఏంటంటే మళ్ళీ ఇనుము చువ్వతో గుచ్చి అయితే దోనుకైతే పెడతారనమాట. మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు నెక్స్ట్ చీరకనమాట. ఇకపోతే ఈ దోనుగునైతే బయటకైతే తీసి ఆ చీరనైతే బయటకైతే తీస్తారు కదా, దాన్ని అయితే చీరని ఎలపడం అని అయితే అంటారనమాట. ఈ చీరనైతే ఇప్పుడైతే మడత పెడుతున్నారండి. అది ఎలా మడత పెడుతున్నారో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, ఇలా కిందకైతే వేసి రెండు చివర్లని ఒక దగ్గరగా అయితే పెట్టి మడతలను అయితే వేస్తారనమాట. చూసారు కదండి, అల్లు పట్టడం పాడు చేయడం అయితే చూపించాను కదా. ప్రాసెస్ అయితే ఎలా ఉంటుందండి. ఇలా మడత పెట్టినప్పుడు కూడా నీట్గా మడత పెట్టుకోవాలన్నమాట. ఏమాత్రం అదే మంచిగా మడత పెట్టకపోతే ఉగ్గులా కూడా వచ్చేస్తుంది, అలానే నీట్గా కూడా రాదనమాట. ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. చీర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇదైతే ఏడు మూడు గజాలు అంటే పద్నాలుగు మూడు చీర అయితే వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ముందు ముందు ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకి వస్తానన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.